మహిళల ఆరోగ్యంతో పాటు వారి భద్రతపై మహిళా కమిషన్ దృష్టి సారించి అవసరమైన చర్యలు తీసుకుంటుందన్నారు రాష్ట్ర మహిళా commissioner chairperson doctor Rayapati Sailaja. Vizianagaram కలెక్టరేట్లో జరిగిన పౌష్టికాహార మాసోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న శైలజ మహిళల ఆరోగ్యం, రక్షణకు సంబంధించిన పలు అంశాల గురించి మాట్లాడారు. మహిళల రక్షణ కోసం కమిషన్ తగిన చర్యలు తీసుకుంటుంది అంటున్న మహిళా కమిషనర్ చైర్పర్సన్ రాయపాటి శైలజలతో మా ప్రతినిధి నాగేంద్ర ప్రసాద్ ఫేస్ టు ఫేస్ ఇప్పుడు చూద్దాం.
మహిళా కమిషన్ చైర్పర్సన్ డాక్టర్ రాయపాటి శైలజ గారు మనతో అందుబాటులో ఉన్నారు. ప్రస్తుతం విజయనగరంలో జరుగుతున్న కార్యక్రమంలో ఆవిడ ప్రత్యక్షంగా పాల్గొని అనేకటువంటి సూచనలు చేసినటువంటి పరిస్థితి. ప్రస్తుతం మేడం గారు ఈ మహిళా పోషణకు సంబంధించి ఎటువంటి డైరెక్షన్ ఇచ్చారు?
పోషణ ఏదైతే పోషణ్ మా అనేది ప్రతి సంవత్సరం ఒక నెల పాటు జరుగుతూ ఉంటుందండి. ఎందుకంటే ఆడవాళ్ళు ఇప్పుడున్న అట్లీస్ట్ ఈ సమాజంలో ఏదైతే జనరేషన్లో ఉన్నామో ఇంట్లో తక్కువ తినటం అయిపోయి బయట ఎక్కువ తినటం వల్ల పిల్లల ఆరోగ్యం కానివ్వండి, తల్లుల ఆరోగ్యం కూడా పాడవుతుంది. దీనివల్ల ఏంటంటే గర్భవతులుగా ఉన్న తల్లులు ముఖ్యంగా పుట్టే పిల్లల్లో ప్రాబ్లమ్స్ కానివ్వండి, లేకపోతే రక్తహీనత వల్ల పిల్లలు చనిపోవటం కానివ్వండి, ఇవన్నీ జరుగుతుంది. ఎందుకంటే మనం ఒకవైపు నాగరికంగా బాగా ఎగిరి అడ్వాన్స్ అవుతున్నాం అంటున్నాం, కానీ ఇలాంటివి జరుగుతున్నప్పుడు అది కరెక్ట్ కాదు. సో దాన్ని నిర్మూలించే భాగంగా, తగ్గించే భాగంగా రాష్ట్ర ప్రభుత్వాలు ఈ పోషణ్ మహా, కేంద్ర ప్రభుత్వాలు కలిపి పోషణ్ మహా ప్రోగ్రామ్ అంతా ఇండియా వైడ్ చేస్తున్నారు. సో దాంట్లో పౌష్టికాహారాలు ఏవేవి ఉంటాయో ముఖ్యంగా ఇవన్నీ మనకు తెలిసినాయి, కానీ ఇవన్నీ కూడా మర్చిపోయినాయి. మళ్ళీ వాటిని గుర్తు చేస్తూ పౌష్టికాహారం అంటే కేవలం ఖర్చుతో కూడుకుందే కాదు, చాలా తక్కువ ఖర్చుతో కూడా ఇంట్లో ఆరోగ్యంగా చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఇలాంటి అవేర్నెస్ సెషన్స్ క్రియేట్ చేసి స్టాల్స్ పెట్టి ఇలాంటి తింటే బాగుంటది అని చెప్పేది చేస్తున్నారు. సో అలాగే మహిళా శిశు సంక్షేమ డిపార్ట్మెంట్ నుంచి అంగన్వాడీ సెంటర్స్ దగ్గర రిజిస్టర్ చేసుకుంటే గర్భవతులకి బాల సంజీవని అని ఒక అంటే చిక్కీ లాంటి బెల్లం ఇలాంటి ఉన్న ఆరోగ్యకరమైన అందిస్తున్నారు. దాంట్లో పాటు పిల్లలు పుట్టాక కూడా వాళ్ళకి ఎలాంటి ఆహారం ఇవ్వాలి అనేది పిల్లలు ఆరోగ్యంగా పెరగటానికి అనేది కూడా భాగంగా పెద్ద ఇదిలో చేస్తున్నారు ప్రతి చోట.
మేడం, ప్రధానంగా వర్తమాన సమాజంలో మహిళలు అనేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. మహిళా కమిషన్ పరంగా మీరు వాళ్ళకి ఎటువంటి సపోర్ట్ అందిస్తున్నారు?
మహిళా కమిషన్ బాధ్యత మహిళల రక్షణ, భద్రత, అలాగే వాళ్ళకి ఏవైతే హక్కులు ఉన్నాయో అవన్నీ కూడా అవగాహన కల్పించడం. కొంతమంది ఇప్పుడు గృహహింస అనుకోండి, చాలా మంది భరిస్తూ ఉంటారు, కానీ ఆ గృహహింస చట్టం అనేది ఒకటి ఉంది, దాంట్లో మాకు ఈ ఉంటే ఈ ఉంటాయి మా హక్కులు అనేది చాలా మందికి తెలీదు. సో అలాంటి అవేర్నెస్ సెషన్స్ క్రియేట్ చేయటం, అలాగే పాష్ అనేది ఇప్పుడు వర్క్ ప్లేస్లో కానివ్వండి, కాలేజెస్, యూనివర్సిటీస్లో కానీ లైంగిక వేధింపులు అనేవి దానివల్ల కూడా మహిళలు చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఉద్యోగాలు మానేయటం కానీ, చదువు మానేయటం కానీ ఇవన్నీ కూడా జరుగుతుంది. సో పాష్ అవేర్నెస్ అనేది మా ఇదిలో భాగంగా ఎక్కువ అవేర్నెస్ క్యాంప్స్ చేసి జిల్లా యంత్రాంగం సాయంతో ముఖ్యంగా డిస్ట్రిక్ట్ కలెక్టర్ వాళ్ళకి అందరు రిపోర్ట్లు ఇవ్వాలి, ఎన్ని కమిటీస్ ఫామ్ అయినాయి, అవి ఏం చేసినాయి అనేది. సో దాని మీద కూడా ప్రతి జిల్లా మేము వెళ్ళిన చోటల్లో అక్కడ కలెక్టర్స్తో మాట్లాడి స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేయండి. వాళ్ళు కేవలం పేపర్ మీద పెట్టడమే కాదు, ఎంతమంది ఉన్నారు మెంబర్స్, ఎన్ని కంప్లైంట్స్ వస్తున్నాయి, అలాగే న్యాయం జరుగుతుందా లేదా ఎవరైతే కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళకి, ఇవన్నీ కూడా చూడమని కలెక్టర్ గారితో కూడా మాట్లాడారు. Thank you.
ఇది మనం చూస్తాం. ప్రధానంగా మహిళల ఆరోగ్యానికి సంబంధించినటువంటి అవగాహనతో పాటు వారి రక్షణకు సంబంధించినటువంటి బాధ్యతలు, సూచనలు కూడా మహిళా కమిషన్ చేస్తున్నటువంటి పరిస్థితి. మహిళలకు మరింత భద్రత కల్పించే దిశగా కూడా మహిళా కమిషన్ చర్యలు తీసుకుంటుందని కూడా రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ రాయపాటి శైలజ గారు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది.